Allu Arjun, Allu Arjun, Allu Arjun ఎక్కడ చూసినా, ఏ ఇద్దరు మాట్లాడుకున్నా, న్యూస్ పేపర్ అయినా, వెబ్సైట్ అయినా, రీల్స్ అయినా, షార్ట్ అయినా అసలు రెండు తెలుగు రాష్ట్రాలు అల్లు అర్జున్ గురించే మాట్లాడుతున్నాయి. అసలు ఏం జరిగిందో మనకి తెలుసు, వీడియోలు కూడా చూసాం. కానీ జరగాల్సిందంతా జరిగిపోయింది. కానీ అల్లు అర్జున్కి మాత్రం రిలీఫ్ దొరకట్లేదు పాపం. జస్ట్ ఈ రోజే అల్లు అర్జున్ బెయిల్ పిటిషన్ తీర్పు జనవరి 3కి వాయిదా పడింది. అటు తుమ్మారెడ్డి భరద్వాజ దగ్గర నుంచి ఇటు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ వరకు అందరూ అల్లు అర్జున్దే తప్పు అని గట్టిగా నొక్కి మరీ చెప్తున్నారు. నిన్న ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు తన వీకెండ్ కామెంట్ సిరీస్లో అల్లు అర్జున్ది తప్పు అని దానికి తగిన వివరణ కూడా ఇచ్చారు. టీ కప్పులో తుఫాను అని, అసలు జగన్మోహన్ రెడ్డి మంచోడా రేవంత్ రెడ్డి మంచోడా అని చెప్తూ జగన్కి సినీ ప్రముఖులతో జరిగిన మీటింగ్ని సీఎం రేవంత్ రెడ్డికి లేటెస్ట్గా సినీ ప్రముఖులతో జరిగిన మీటింగ్ కంపేర్ చేశారు. కానీ Revanth Reddy no compromise, benefit షోలు లేవు, టికెట్ ధరలు పెంచేది లేదు అని చెప్పేశారు కదా. అలానే అసలు అల్లు అర్జున్ రేవతి గారి మరణం గురించి తెలిసిన వెంటనే పోలీసుల దగ్గరికి వెళ్ళి సంఘటనా స్థలాన్ని సందర్శించి ఆయనే పోలీసులను ఏం చేయాలి, క్షమించండి అని చెప్పి ఉంటే సమస్య సులభంగా పరిష్కారం అయ్యేది. అలానే ఆయనే కాంగ్రెస్ సర్కార్లో పెద్దలని కలిసి విషయం ఇది అని ఏం చేయాలని అడిగి ఉంటే ఇంతవరకు వచ్చుండేదే కాదు. ఇక పుష్ప 2 సినిమాలో హీరో అల్లు అర్జున్, దర్శకుడు సుకుమార్ రెమ్యూనరేషన్ గురించి కూడా మాట్లాడారు. సుకుమార్ 150 కోట్లు, అల్లు అర్జున్ 300 కోట్లు తీసుకున్నారని చెప్పి వాళ్ళ పారితోషికమే దగ్గర దగ్గర 500 కోట్లు ఉంటే సినిమా బడ్జెట్ చేయి దాటిపోతుందని అన్నారు. కానీ అల్లు అర్జున్ సినిమా కోసం 3 ఏళ్లు పనిచేశారు. సో ప్రతి ఏడాది ఒక సినిమా చేసినా ఆయనకి 300 కోట్లు వచ్చేవి కదా. అలానే సుకుమార్ కూడా ఆయన ప్రొడ్యూసర్స్ అందరూ కలిసి ఈ సమస్యని పరిష్కరించాలి. అల్లు అర్జున్ ఒక్కడే ఇలా చేయరు కదా. అటు రజనీకాంత్ నుంచి షారుఖ్ ఖాన్, మెగాస్టార్ వరకు అందరి పారితోషికాలు ఎక్కువే మరి. ఇక నెక్స్ట్ పుష్ప సినిమాలో అల్లు అర్జున్ని ఎర్రచందనం స్మగ్లర్గా చూపించారు. సో సినిమాలో హీరో ప్రజలకి ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉండాలి కానీ తప్పుదారులు ఎలా తొక్కాలో చూపిస్తే ఎలా అని ప్రశ్నించారు. ఈ పాయింట్ కరెక్టే కదా. ఇక తదుపరి కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒకరిద్దరు ఎమ్మెల్యేలతో పాటు ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ తెలంగాణ సెంటిమెంట్ రగిలించడానికి ప్రయత్నించారు. అలానే సక్రమంగా ఉంటే ఉండండి, లేకుంటే ఆంధ్రానికి వెళ్ళిపోమనడం కరెక్ట్ కాదు కదా. అలానే అప్పట్లో సీఎం మర్రి చెన్నారెడ్డి గారి చొరవతో సినీ పరిశ్రమ చెన్నై నుంచి హైదరాబాద్కి వచ్చిందని, దానికి నిర్మాత సురేష్ బాబు, అక్కినేని నాగేశ్వరరావు, సీనియర్ ఎన్టీఆర్ ఇంకా చాలా మంది నటులు కృషి చేశారు.
సో హైదరాబాద్ ఇంతలా డెవలప్ అయిందంటే వాళ్ళ కృషి కూడా ఉంది. Tollywood ని హైదరాబాద్ని విడదీయలేం. లాస్ట్కి ఏదో అనుకుంటే ఏదో అయింది. దానికి మనం అల్లు అర్జున్ని జడ్జ్ చేయలేం. ఆయనకి తెలిసి తప్పు చేయలేదు, కానీ ఆ పరిస్థితిని హ్యాండిల్ చేయలేకపోయారు అంతే. ఆయన కష్టం ఇంత ఉంది కాబట్టే పుష్ప 2 సినిమా దాదాపు 2000 కోట్లు వసూలు చేసింది. భారతదేశంలోనే టాప్ గ్రాసర్గా నిలిచింది. మనం ఆనందించాలి, కానీ ఇలా ప్రతి విషయాన్ని జడ్జ్ చేయలేం. అల్లు అర్జున్ మళ్ళీ సినిమా చేయాలి, అది మళ్ళీ పెద్ద హిట్ అవ్వాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.